Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలోని అరవై ఐదో భాగం. ఆఫ్టర్నూన్ లంచ్ కోసం బ్రేక్ తీసుకుందాం అనుకుని పైకి లేచిన మోక్ష కోసం ఆశగా ఎదురు చూస్తున్నాయి మగాళ్ళ చూపులు. వాటిని తట్టుకోలేక ఆకలి చంపేసి ఎదురుగా ఉన్న ఫైల్స్ మీద దృష్టి పెట్టి తిరిగి తన చైర్లో కూర్చుంది. ముఖ్యంగా తినటానికి లేవగానే చుట్టుపక్కల ఆడవాళ్ల చూపులు ముళ్ళులా గుచ్చుకోవటంతో బాధగా తలదించుకుంది. సాయంత్రం టైం అవ్వగానే ఆ ఫైల్స్ అన్ని ఇంటికి తీసుకువెళ్ళి వర్క్ చేద్దామనుకుని వర్క్ చేసుకుంటానని మేనేజర్ని అడిగితే అతను ముందు ఒప్పుకోకపోయినా తర్వాత ఒప్పుకొని పంపించాడు. బాధగానే బయటికి వస్తున్న మోక్షకి సెల్లార్లో ఎదురయ్యా ఎదురయ్యాడు ఉదయం వల్గర్గా మాట్లాడిన వ్యక్తి. అతను మళ్ళీ మోక్ష దగ్గరికి నవ్వుతూ వెళ్ళి, వెళ్దామా అలా హోటల్కి, హోటల్ రూమ్కి, నీకు కావలసినంత మనీ ఇస్తాను అని కొన్ని కన్ను కొట్టి అడిగాడు. మోక్ష కోపంగా అతని చెంప మీద కొట్టి, you rascal, అసలు ఇదంతా నిజమో కాదో తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావా? నా గురించి ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నారు, నేను ఎలాంటి దాన్నో తెలియదా అని అందరి చూపులు భరించలేక బరస్ట్ అయ్యి అరిచింది. ఎందుకు తెలియదు? డైలీ ఒకరితో రావటం, వాడితోనే సాయంత్రం పోవటం చేస్తున్నావు కదా అని కసిగా పలికి, నువ్వేమైనా వాడిని పెళ్లి చేసుకున్నావా అంటే అది లేదు అని మోక్ష పాదాల వైపు మెడవైపు చూపించి చెప్పి, నిన్ను ఇంకెలా అనుకుంటారు ఎవరైనా సరే? ఒక మగాడితో అంత క్లోజ్గా ఉన్న ఆడదాన్ని చూసిన ఏ మగాడైనా ఇలానే అనుకుంటాడు. ఇన్ని రోజులు మీరు లవ్లో ఉన్నారు అనుకున్నాను, కానీ ఇప్పుడిప్పుడే కదా నీ గురించి తెలిసింది. మరి వచ్చిన అవకాశాన్ని ఎవరు వదులుకుంటారు అని మోక్ష భుజం మీద బలవంతంగా చేయి వేసే అంటూ ఉండగానే ప్యూన్ వచ్చి, మేడం నా గురించి ఏం ఆలోచించారు అని వెక్కిలిగా అడిగాడు. మోక్ష అతని చేతులు నెట్టేసి ఆ అని అరుస్తూ గట్టిగా ఏడుస్తూ, ఈడియట్స్, ఒకరితో కనిపిస్తే నా గురించి అలా అనుకోవడమేనా? చిచ్చి, మిమ్మల్ని చూస్తుంటే అసహ్యంగా ఉంది అని అంటూ ఉండగానే ఆ వ్యక్తి కోపంగా మోక్ష చెంప మీద కొట్టి, మమ్మల్ని కాదు అసహ్యించుకోవాల్సింది, నిన్ను అసహ్యించుకోవాలి. నీతో పాటు వస్తున్నాడే ఆ మణికర్ ఎవడో కాదు, నాకు దూరపు చుట్టం. వాడి పెళ్లికి వెళ్ళి కంగ్రాట్స్ కూడా చెప్పి వచ్చాను. కానీ వాడికి గుర్తుకు లేదు. అందుకే నన్ను ఇక్కడ చూసి కూడా వాడు గుర్తుపట్టలేదు. వాడు పెళ్లి చేసుకుంది నిన్ను కాదు, వేరే అమ్మాయిని, అది కూడా తెలుసు. కానీ ఆ అమ్మాయి చనిపోయింది. వాడు మరో ఆడదాని వెనక పడితే ఆ ఆడది సిగ్గు లేకుండా పెళ్ళయిందని తెలిసినా సరే వాడిని ఒప్పుకొని సహజీవనం చేస్తుంటే, ఆ మణికర్గాడు పెళ్లి చేసుకున్న అమ్మాయిని నిర్లక్ష్యం చేసి మాటలతోనే చిత్రహింసలు పెట్టాడని తెలుసుకున్నాను. కానీ వాడి వెనకబడిన అమ్మాయి నువ్వు అని ఈ రోజు వరకు తెలియదు. మొన్న ఫోన్లో ఆ ఫోటో చూశాక నీ క్యారెక్టర్ ఎలాంటిదో అర్థమయ్యింది. అయినా కూడా పట్టించుకోలేదు. కానీ నేను ఉదయం నిన్ను ఆ మణికర్ గాడు డ్రాప్ చేసినప్పుడే మీ ఇద్దరిని చూసి షాక్ అయ్యాను. పైగా ఉదయం నేను వచ్చే టైంలోనే నువ్వు రావటం, వాడు ఇంతమందిలో సిగ్గు లేకుండా నీ బుగ్గ మీద ముద్దు పెట్టి నవ్వుతూ మాట్లాడటం, నువ్వు తిరిగి వాడికి కొంచెం కూడా సిగ్గు శరం అనేది లేకుండా కౌగిలించుకోవటం చూసి నా బ్లడ్ బాయిల్ అయిపోయింది. మీ వల్ల ఒక అమ్మాయి చనిపోయింది అన్న కొంచెం కూడా బాధ కూడా మీ కళ్ళల్లో కనిపించకపోవటం నాకు అస్సలు నచ్చలేదు. అందుకే నువ్వేంటో నీకు తెలియజేయాలి అనుకున్నాను. కానీ నిన్ను నువ్వే అందరికీ చూపించుకోవటంతో నేనెందుకు వదులుకోవాలి అనుకున్నాను. అందుకే ఆఫర్ పెట్టాను అని అసహ్యంగా చూస్తూ, మరి ఇన్ని చేసిన నిన్ను నేను ఏమనుకోవాలి? నీలాంటి దాన్ని ఇలా కాక ఇంకెలా ట్రీట్ చేస్తారు అని చెప్పి వెంటనే మొహాన్ని మార్చేసి, చెప్పు ఎంత కావాలి? ఎంత కావాలంటే అంత ఇస్తాను. ఆ మణికర్ గాడి కంటే ఎక్కువ సుఖాన్నే ఇస్తాలే, వచ్చే నాతో, వాడికంటే బాగానే చూసుకుంటాను అని వల్గర్గా అన్నాడు. ఇదంతా నా కల్పితం మాత్రమే, ప్లీజ్ ఎవరు మనసుకు తీసుకోవద్దు. కథ డిమాండ్ చేయటం వల్ల ఇలా రాస్తున్నాను, అర్థం చేసుకోండి my dear comrades.
మోక్ష ముందు షాక్ అయినా మళ్ళీ వాడి మాటలకి తన మీద తనకి అసహ్యం కలుగుతుంటే రెండు చేతులు జోడించి, నన్ను వదిలే, నేను అలాంటి దాన్ని కాదు అని ప్యూన్ కూడా తన వైపు అలానే చూస్తూ ఉంటే అక్కడి నుంచి తప్పించుకొని బయటికి వచ్చేసరికి ఎదురుగా విశాల్ తన కారుకి ఆనుకుని నిలబడి సిగరెట్ కాలుస్తూ ఉన్నాడు. విశాల్ని అక్కడ చూడగానే మోక్ష కోపంగా విశాల్ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు సంతోషంగా ఉందా? చూసావా అందరూ నా వైపు ఎలా చూస్తున్నారో అని ఇంటికి వెళ్తూ వెళ్తూ ఆడవాళ్ళు అసహ్యంగా చూడటం, మగవాళ్ళు తన వైపు కోరికగా చూడటం చూపించి చెప్పి ఏడుస్తూ అనగానే విశాల్ తీక్షణంగా మోక్ష వైపు చూస్తూ, లేదు, నువ్వు ఇంతకంటే ఎక్కువగా కుల్లి కుల్లి ఏడుస్తూ ఎప్పుడెప్పుడు చావు వస్తుందని ఎదురు చూస్తావు చూడు, అప్పుడు నేను సంతోషంగా ఉంటాను అని అంటూ ఉండగానే మణికర్ మోక్షని పికప్ చేసుకోవటానికి వచ్చి మోక్ష విశాల్తో మాట్లాడటం చూసి కోపంగా తన దగ్గరికి వచ్చేసరికి విశాల్ మాట్లాడిన మాటలు విని విశాల్ దగ్గరికి వెళ్ళి కాలర్ పట్టుకొని చంపేస్తాన్రా నిన్ను అని అంటుంటే విశాల్ కోపంగా తను కాలుస్తున్న సిగరెట్ని మణికర్ చేతుల మీద పెట్టి కాల్చగానే మణికర్ అమ్మ అని అంటూ వెనక్కి జరిగాడు. మోక్ష మణికర్ అంటూ కంగారుగా తన చెయ్యి చేతిలోకి తీసుకోగానే అప్పుడే మోక్షతో వల్గర్గా మాట్లాడిన వ్యక్తి వాళ్ళిద్దరిని అసహ్యంగా చూసి తన బైక్ మీద వెళ్ళిపోతే విశాల్ మాత్రం కొంచెం కూడా కది కదలిక లేనట్టు అలానే నిలబడి చూస్తూ ఉన్నాడు. విశాల్ మళ్ళీ మరో సిగరెట్ వెలిగించుకొని స్మోక్ చేస్తూ, ఇంకొకసారి నా కాలర్ పట్టుకున్నావంటే ఇంతకంటే దారుణంగా ఉంటుంది నా ట్రీట్మెంట్ అని యాటిట్యూడ్గా అంటూ పీల్చిన పొగని ఇద్దరి మొహం మీద వదిలాడు. రేయ్ నిన్ను అని మణికర్ విశాల్ మీదకి వెళ్తూ ఉంటే మోక్ష మణికర్ని బలవంతంగా ఆపి, ఆగు మణికర్ అని విశాల్ వైపు చూస్తూ, ఇదంతా నువ్వే చేశావా అని అనుమానంగా అడిగింది. ఇంకా అనుమానమా అని విశాల్ సైడ్ స్మైల్తో అంటూ వెంటనే మొహాన్ని మా కోపంగా మార్చేసి, చెప్పాను కదా, ఒక్కసారి కేసు నా చేతిలోకి వచ్చిందంటే మీ జీవితం కుక్కలు చింపిన విస్తరి చేస్తానని. అందులో మొదటి స్టెప్ పడిపోయింది. ఇప్పుడు నువ్వేంటి, నీ జీవితం ఏంటి అని నీకు అర్థమైందనుకుంటా అని మోక్షని పైనుంచి కింద వరకు ఒకసారి చూసి చెప్పి, ఇప్పుడే అయిపోలేదు, ముందు ముందు ఇంకా ఉంది, వెయిట్ అండ్ సీ అని మణికర్ వైపు చూస్తూ, నా నెక్స్ట్ టార్గెట్ నువ్వే. ఎప్పుడు ఎక్కడ ఎలా వచ్చి అటాక్ చేస్తానో తెలియదు, కానీ దీనికంటే దారుణంగా దెబ్బ కొడతాను, వెయిట్ అండ్ వాచ్ అని చెప్పి కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయాడు విశాల్. మోక్షకి ఉదయం నుంచి జరిగింది ఒక్కసారిగా గుర్తుకు రాగానే మోకాళ్ళ మీద కూలబడి మొహం దోసిలిలో దాచుకొని ఏడుస్తూ ఉంటే మోక్ష ఎప్పుడు ఒంటరిగా దొరుకుతుందా అని వెయిట్ చేస్తున్న మగాళ్ళకి పక్కనే మణికర్ కని ఉండటం చూసి వాళ్ళ బైక్ల దగ్గర జస్ట్ స్టార్ట్ చేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంతలో మణికర్ ఏమైంది మోక్ష అంటూ కంగారుగా తనని లేపి పద ముందు ఇంటికి వెళ్దాం అంటూ కారులో తనని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. మోక్ష వెళ్ళిపోయాక ఛ అనుకుంటూ మిగిలిన వాళ్ళు వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిన మోక్ష ఎవరితో మాట్లాడకుండా స్పీడ్గా ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని డోర్కి జారబడి ఏడుస్తూ తల బాదుకుంటూ, ఎంత పని చేశావు విశాల్, నన్ను నన్ను ఒక ప్రాస్టిట్యూట్ చేసేసావు కదా అని గుక్కపెట్టి ఏడుస్తూ ఉంది. హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉన్న పరిమళ గారు గంట క్రితమే ఇంటికి వచ్చి తన రూమ్లో మోక్ష రియాక్షన్ కోసం వెయిట్ చేస్తున్న పరమేశ్వరన్ గారికి మోక్ష వెనకే వచ్చిన మణికర్ తలుపు బాదుతూ గట్టిగా అరవటం వినిపించి ఏమైందని కంగారుగా వచ్చి ఏమైందిరా అని అడుగుతుంటే, తెలియదమ్మా, ఆఫీస్లో కూడా ఇలాగే ఏడుస్తూ ఉంది, ఏమైందని అడిగితే చెప్పటం లేదు, ఇప్పుడు వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంది అని కంగారుగా చెప్పి డోర్ కొడుతూ ఉంటే పరమేశ్వరన్ గారికి ఎక్కడ తను ఆత్మహత్యా ప్రయత్నం చేస్తుందని భయపడి ముందు బయటికి రమ్మని చెప్పరా, ఏం జరిగిందో తెలుసుకో అని కంగారుగా కంగారు బయటపడనివ్వకుండా అన్నారు. పరమేశ్వరన్ గారి పాజిటివ్ మాటలు పట్టించుకునే పరిస్థితుల్లో లేరు ఇద్దరు. మోక్ష తలుపు బాదుతూ, మోక్ష బయటికి రా, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అరుస్తూనే ఉన్నారు. ఎంతసేపటికి మోక్ష ఏడుపు ఆపకుండా అలానే ఏడుస్తూ ఉంటే మణికర్ కోపంగా, మోక్ష బయటికి వస్తావా లేకపోతే తలుపు బద్దలు కొట్టమంటావా అని అరిచాడు.
మోక్ష ఇక తప్పక ఏడుస్తూనే బయటికి వచ్చి మణికర్ అంటూ తనని గట్టిగా హత్తుకొని, నా జీవితం పూర్తిగా నాశనమైపోయింది, ఈ సమాజంలో నా గుర్తింపుని పూర్తిగా కోల్పోయాను అని గట్టిగా ఏడుస్తూ అంది. మణికర్కి ఏమీ అర్థం కాక, సరే సరే ఏడవకు, పద ముందు వాటర్ తాగుదు అని తనని సోఫాలో కూర్చోబెట్టి పరిమళ గారి వైపు చూడ చూసేసరికి పరిమళ గారు కంగారుగా కిచెన్లోకి వెళ్ళి వాటర్ తీసుకువచ్చి ఇచ్చి మణికర్ స్వయంగా మోక్షకి తాపించి కొంచెం నిదానించాక ఏం జరిగింది అని అడుగుతుంటే, మరోవైపు పరమేశ్వరన్ గారికి అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలన్న ఆతృత, మరోవైపు మోక్ష ఎక్కడ ఏమైనా చేసుకుంటుందో అన్న భయం సమపాలల్లో ఉండటంతో టెన్షన్గా చూస్తూ ఉన్నారు. మోక్ష ఏడుస్తూనే తన ఫోన్ ఓపెన్ చేసి తను పెట్టిన ఫోటో మాటలు తప్ప ఆ ఫోటో చూసిన మిగిలిన వాళ్ళ రియాక్షన్ మొత్తం చూపించి, చూసావా నన్ను ఒక బజారుదాన్ని చేసేశాడు అని గట్టిగా ఏడుస్తూ, ఉదయం ఇంకేం జరిగిందో తెలుసా అని ఇంకే ఏమీ చెప్పలేక అలానే ఏడుస్తూ ఉంటే, ముందు ఏం జరిగిందో చెప్పు అని ఆ మాటలన్నీ చూసిన మణికర్ అసహనంగా అడిగితే పరిమళ గారు అయోమయంగా ఏముందిరా అందులో అని అడిగారు. ఎందుకంటే పరిమళ గారికి ఇంగ్లీష్ అంతగా రాదు, ఓన్లీ ఆవిడికి తమిళ్ తెలుగు మాత్రమే వచ్చు. మోక్ష ఏడుస్తూనే ఏం జరిగిందో తెలియదు, నువ్వు నేను కిస్ చేసుకుంటున్నట్టు ఉన్న ఫోటో మా కంపెనీ వాట్సాప్ గ్రూప్లో అందరి ఫోన్లలోకి వెళ్ళిపోయింది, పైగా దాని కింద మెసేజ్ మెసేజ్ అని అంటూ గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటే మణికర్కి కోపం వచ్చి, అసలు ఏం జరిగిందో చెప్తావా మోక్ష, ఇదంతా ఏంటి అని అడుగుతూ ఉంటే మోక్ష ఇక జరిగింది మొత్తం చెప్పి, ఇప్పుడు మా కంపెనీ వాళ్ళందరి దృష్టిలో నేను ఒక ప్రాస్టిట్యూట్ అని అంది ఏడుస్తూ. Thank you for listening and please like, share, comment and subscribe.